మా పెద్ద పాప నడక నేర్చుకుంటున్నటువంటి రోజుల్లో నేను 4వ ఫ్లోర్‌లో ఉండేవాడిని అపార్ట్మెంట్‌లో. ఆ అపార్ట్మెంట్‌కి లిఫ్ట్ లేదు. అయితే ఏదైనా షాప్‌కి నేను పోయేటప్పుడు గాని, ఏదైనా బయటికి కిందికెళ్ళేటప్పుడు గాని, మా పాప ఇప్పుడు నేనొస్తా అని ఏడ్చేది. నేను తీసుకొని ఎళ్ళేవాడిని. ఒక్కోసారి ఎత్తుకొని ఎళ్ళేవాడిని. ఒక్కోసారి నడిపించుకుంటూ వెళ్ళేవాడిని. ఒక్కోసారి తనే నేను నడుస్తా అని వచ్చేదనమాట. అయితే ఎక్కేటప్పుడు విషయం నేను చెప్తున్నా. కింది నుంచి పైకి పోయేటప్పుడు రిటర్న్‌లో ఒక్కోసారి నేను ఎత్తుకునేవాడిని. ఒక్కోసారి తనే నా చేయి పట్టుకొని ఎక్కేది. లేదంటే నేను తన చేయి పట్టుకొని ఎక్కించేవాడిని. ఒకవేళ నా చెయ్యి తను పట్టుకోకపోయినా, తన చెయ్యి నేను పట్టుకోకపోయినా ఏమయ్యేదంటే జారి పడటం కూడా 1, 2 సార్లు జరిగింది. 4 రకాలుగా పైకెక్కేటప్పుడు జరిగేది. ఒకటి, తనకల్లా తను ఎక్కినప్పుడు ఏదో ఒక మెట్టు మీద జారి పడటం జరిగేది. రెండోది, నేను ఎత్తుకునేవాడిని, ఎత్తుకొని ఎక్కేవాడిని. మూడోది, నా చెయ్యి తను పట్టుకొని ఎక్కేది. నాలుగోది, నేను తన చెయ్యి గట్టిగా పట్టుకుంటే నా మీద డిపెండ్ అయ్యి ఒక్కోసారి 2 మెట్ల మీదకి అడుగేస్తూ పైకి ఎక్కేది నాతో పాటుగా. మొట్టమొదటి విషయం ఏంటంటే, తను ఎక్కినప్పుడు తనకల్లా తను నా సపోర్ట్ లేకుండా ఎక్కినప్పుడు జారిపోవడం కానీ, ఎక్కడొక్కడ స్కిడ్ అయ్యి జారిపోవడం కానీ జరిగేది. ఇది చాలా సందర్భాలలో జరిగింది. నాకు తను నడక నేర్చుకున్నటువంటి ఆ సందర్భం నాకు బాగా గుర్తుకుంది. ఎందుకంటే ఆ మెమరీస్ అన్నీ నా మనసులో ఇప్పటికి ఉన్నాయి. అయితే నేను ఈ విషయాన్ని ప్రత్యేకంగా మీతో ఎందుకు చెప్తున్నానంటే, ఈ లోకపు తండ్రి అయినటువంటి నేనే నా బిడ్డ విషయంలో నేనంత రెస్పాన్సిబిలిటీగా భద్రతగా నేను చూసినప్పుడు, పరలోకమందున్నటువంటి ఆ ప్రభు మన కోసం ఎంత శ్రద్ధను వహిస్తాడు చూడండి. నా బిడ్డని ఎప్పుడు కానీ నేను తనకల్లా తనను ఎక్కనియ్యలేదు. తను నా చేయి తనకు అందియడం కానీ, తన చేయి నేను పట్టుకోవడం కానీ చేసేవాళ్ళం. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, నా మీద తను డిపెండ్ అవ్వడం వల్ల ఒక స్టెప్ కాకుండా 2 స్టెప్ల మీద కాలేసి ఫాస్ట్గా ఎక్కడం జరిగేది.
లేదంటే ఇంక తను ఎక్కలేని స్థితిలో ఉంటే నేనే ఎత్తుకొని పైకి తీసుకొని వచ్చేవాడిని నాలుగో ఫ్లోర్‌కి. ఈ విషయం ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, దేవుడు కూడా మనందరి జీవితాలలో ఆయన అదృశ్యమైనటువంటి హస్తాన్ని మనకు అందియాలని చూస్తున్నాడు. ఈరోజు చాలామంది ఏమనుకుంటారంటే, మా శ్రమ మీద మేము చేయగలం, మేము సాధించగలం, మేము ఉన్నతమైన శిఖరాలను ఎక్కగలం. ఎక్కవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పాను కదా, మా పాప కూడా ఎక్కగలిగేది చిన్న వయసులో. కానీ ఏదో ఒక చోట జారి పడిపోయేది. ఆ జారి పడిపోతే చాలా ఇబ్బంది అయ్యేది. అదే నేను తన చేయిని పట్టుకున్నా, తను నా చేయి పట్టుకున్నా, నా సపోర్టు రెండు వైపులా నా సపోర్ట్ ఉంటుంది కాబట్టి తను ఎక్కగలిగేది ఫాస్ట్‌గా నాతో పాటుగా. అంటే మనం కూడా దేవుని యొక్క చేతిని పట్టుకుంటే, దేవుని యొక్క అదృశ్యమైన హస్తాన్ని పట్టుకుంటే, దేవుని యొక్క అదృశ్యమైనటువంటి శక్తి మీద మనం ఆధారపడి జీవించినట్లయితే మన జీవితంలో కూడా ఉన్నతమైన శిఖరాలను తొందరగా ఎక్కొచ్చు. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా ఫాస్ట్‌గా మన గమ్యాన్ని చేరుకోగలం. నాలుగో విషయం చెప్పిన కదా, ఒకవేళ ఎక్కలేని స్థితిలో నువ్వు ఉన్నా, నువ్వు ఇంకా ఓపిక నీకు లేకపోయినా, నీ పరలోకపు తండ్రి, మరి నా బిడ్డను నేను ఎట్లయితే ఎత్తుకొని 4 ఫ్లోర్లు ఎక్కగలిగాను, అలా ఎత్తుకొని నిన్ను నడిపించగలిగేటువంటి, నీ గమ్య స్థానానికి చేర్చగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, దేవుని మీద ఆధారపడి జీవించటం శ్రేయస్కరం. మన సొంత బలమును, సొంత శక్తిని నమ్ముకొనుట కంటే మనం పని చేయాలి, మనం కష్టపడాలి, మనము చేసేటువంటి మన ఆ యొక్క శక్తిని మనం ఉపయోగించాలి. కానీ ఫైనల్గా దేవుని యొక్క శక్తి మీద ఆధారపడి మనము నిర్ణయాలు తీసుకోవాలి, మన పని చేయాలి. అలాంటి సందర్భాలలో మాత్రమే మనము మన యొక్క గమ్యస్థానాన్ని సక్సెస్ఫుల్గా చేరుకోగలం. ఇప్పుడు మా పాప తన కల్లా తను నడవగలుగుతుంది. కానీ నడిచినప్పుడు ఏం జరుగుతుంది అంటే, నా సపోర్ట్ లేకుండా నడిచినప్పుడు తను మళ్ళీ కింద పడిపోయి వెనకకు పోయే అవకాశం ఉంది, ఇంకా ఇబ్బందులు అయ్యేటువంటి అవకాశం ఉంది. తను నడుస్తూ ఉంది, కానీ నా సపోర్ట్ని పట్టుకుంది, నా చేయి పట్టుకొని నడుస్తుంది కాబట్టి తను కింద పడిపోయే అవకాశం లేదు. అలాగే దేవుని యొక్క చేయి పట్టుకొని మనం నడిస్తే మన జీవిత పోరాటంలో కూడా మనం సక్సెస్ఫుల్గా మన గమ్యస్థానాన్ని చేరుకోవచ్చు. దేవునికి మహిమ.